నమస్కారం. జూలై 10వ తారీఖు వ్యాస పూర్ణిమ సందర్భంగా మనం వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమి అలా మనం అందరం కూడా పిలుచుకోవడం జరుగుతుంది. ఈ యొక్క గురు పౌర్ణమి సందర్భంగా నెల్లూరు జిల్లా బోగోలు మండలం కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి సమీపాన గల ద్వారకా నగర్ పాత బిట్రగుంటలో శ్రీ షిర్డీ శేషసాయి మందిరంలో ఈ గురు పౌర్ణమి ఉత్సవాలను 3 రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. 8, 9, 10 3 రోజుల పాటు భగవన్నామ సంకీర్తనలతోటి, రామనామ సంకీర్తనలు, అలాగనే 3 రోజులు కూడా అనేక రకాలైన ధార్మిక ధర్మ కార్యక్రమాలు, ఆధ్యాత్మిక ప్రవచనాలు, సత్సంగాలు నిర్వహించడం జరుగుతుంది. దీంతో పాటు 3 రోజులు కూడా ఇక్కడికి విచ్చేసే భక్తులందరికీ కూడా అన్నప్రసాదం ఉంటుంది. అలాగనే ఈ 8, 9, 10, 10వ తారీఖు గురు పౌర్ణమి కాబట్టి ఉదయం నుంచి ప్రత్యేక విశేష కార్యక్రమాలు ఉంటాయి. ఈలోగా బాబా మందిరంలో ఇటీవల నూతనంగా ఒక కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కళ్యాణ మండపం, అలాగనే మందిరం ముందు ముఖ మండపాన్ని ఏర్పాటు చేయడం. దీన్ని కూడా ఆవిష్కరణ కార్యక్రమం ఉంది, ప్రారంభోత్సవ కార్యక్రమం ఉంది. తర్వాత గురు పౌర్ణమి రోజు సుమారు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఆధ్యాత్మిక మహాసభ నిర్వహిస్తాం. అంటే సనాతన ధర్మం మీద, సనాతన సంస్కృతి సాంప్రదాయాల మీద గురు అంటే ఏంది, వ్యాస మహర్షి ఈ యొక్క జన్మదినాన్ని మనం ఎలా గురు పౌర్ణమిగా అనుకుంటాము. అలాగనే షిర్డీ సాయిబాబా మందిరాల్లో గురు పౌర్ణమి ఉత్సవాల్ని అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇక్కడ అనేక రకాలైన కార్యక్రమాలు నిర్వహిస్తూ, అలాగనే ఆ రోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఈ అన్నదాన కార్యక్రమానికి సుమారుగా 7-8 వేల మంది అన్నదాన కార్యక్రమానికి పాల్గొంటారు. అలాగనే మధ్యాహ్నం 2 గంటలకి రాష్ట్ర స్థాయిలో ఎద్దులచే బండ బల ప్రదర్శన కార్యక్రమం ఉంది. ఈ యొక్క కార్యక్రమం రాష్ట్ర నలుమూలల నుంచి కూడా వేలాది మంది, సుమారుగా 30,000 మంది పైచిలుకు ఈ ఉత్సవాల్లో పాల్గొంటారు. ఈ ఎడ్ల బండలాగు బల ప్రదర్శనకి ఈ కార్యక్రమానికి కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ముఖ్య అతిథిగా రావడం జరుగుతుంది. తర్వాత అనేక మంది పెద్దలను కూడా ఆహ్వానించున్నాం. వారందరూ కూడా వస్తారు. ఇక్కడ స్థానిక పెద్దలు, జీవిత సభ్యులు ఉన్నారు. ఈ మందిర జీవిత సభ్యులు మంచి ఉన్నత స్థితిలో ఉండే వాళ్ళు అనేక మంది ఉన్నారు, భక్తులు ఉన్నారు, నిర్మాణానికి సహకరించిన వాళ్ళు, దాతలు, ఉభయదాతలు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి దాదాపు 30 నుంచి 40 వేల మంది ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొంటారు. కాబట్టి ఇది ప్రతి సంవత్సరం జరగద్ది. అలాగే ఇది ఈ యొక్క మందిరంలో 29 సంవత్సరాలు, రేపు 29వ గురు పౌర్ణమి వేడుకలు జరుగుతున్నాయి. ఇక్కడ మందిరంలో 25 సంవత్సరాలు ప్రతిష్ఠ చేసి 25 సంవత్సరాలు పూర్తయింది. కాబట్టి సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు అంటే మనం వెండి వార్షికోత్సవాల్లాగా మనం జరుపుకుంటాం. చాలా ప్రతిష్టాత్మకంగా జరుగుతుంది ఈ వార్షికోత్సవాలు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క గురు పౌర్ణమి ఉత్సవాల్లో భక్తులందరూ కూడా పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాం. అట్లాగనే ఎడ్ల బండ లాగే బల ప్రదర్శన కార్యక్రమానికి రాష్ట్ర నలుమూల నుంచి కూడా ఎంట్రీస్ అడుగుతున్నాం. ఎవరైతే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనదలుచుకుంటారో వాళ్ళు తప్పకుండా వచ్చి ఈ కార్యక్రమంలో మీ పేర్లు నమోదు చేయించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగనే భజన గురువులు, సత్సంగ గురువులు, ఆధ్యాత్మిక చింతన కలిగిన వాళ్ళు, ధార్మిక ఉపన్యాసం ఇచ్చే పెద్దలు, గురూజీలు, స్వామీజీలు, పీఠాధిపతులకి సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా అందరం కూడా జూలై 10వ తారీఖు గురువారం వచ్చింది, గురు పౌర్ణమి రోజు కాబట్టి విశేషంగా జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి పాల్గొని ఆనందంగా భగవన్నామ సంకీర్తనలతో భగవంతుని ఆశీస్సులు పొందాలని ఈ మనస్ఫూర్తిగా శేషసాయి మందిర్ కమిటీ తరఫున తెలియజేస్తున్నాం. Thank you.